అవి కూడా వీలైన తొందరలో సాల్వ్ చేసి చేయటం జరుగుతుంది. Thank you. ఎప్పటికప్పుడు కలెక్టర్లతోనూ ఆ కన్సర్న్ మినిస్టర్లతో మాట్లాడటం. దాదాపు ఇవాళ వచ్చిన వాటిలో త్రీ ఫోర్త్ ఇక్కడే సాల్వ్ చేసాం. త్రీ ఫోర్త్, ఒక వన్ ఫోర్త్ ఏదైతే అయినా వాటిని కన్సర్న్ డిపార్ట్మెంట్ పంపించాం. ఎందుకంటే అవన్నీ వెరిఫై చేసి నాకు డ్యూటీ వేశారు. ఈరోజు నేను మధ్యాహ్నం నుంచి ఇక్కడికి రావటం, ఏవైతే గ్రీవెన్స్ ఉన్నాయో అవన్నీ తీసుకున్నాను. ఎక్కువగా వచ్చిన వాటిల్లో ల్యాండ్ ల్యాండ్కి సంబంధించినవి ఎక్కువ ఉన్నాయి. ల్యాండ్ డిస్ప్యూట్స్, ల్యాండ్ ప్రాబ్లమ్స్ అవి. తర్వాత సిఆర్డీకి సంబంధించి కొన్ని, మున్సిపల్ శాఖకు సంబంధించి కొన్ని, కొన్ని వచ్చి పోలీస్ డిపార్ట్మెంట్లో కొన్ని ఇంటర్నల్ ప్రాబ్లమ్స్ అవి, ఫ్యామిలీ ఇంటర్నల్ ప్రాబ్లమ్స్ అవి.
Ready sir.
అందరికీ నమస్కారాలండి. ఈరోజు మంగళగిరి తెలుగుదేశం పార్టీ ఆఫీసులో గ్రీవెన్స్ సెల్ అంటే ప్రతిరోజు ఒక మినిస్టర్ ఇక్కడ ఉండి ఈ యొక్క ప్రజల యొక్క ఇబ్బందులు ఏమి ఉన్నాయో అవి తెలుసుకుని వాళ్ళకి సాల్వ్ చేసేదానికి మా ముఖ్యమంత్రి గారు, పార్టీ అధినేత ఏర్పాటు చేసి వాళ్ళ అలిగేషన్.
అదే సార్, అది మనం నేషనల్ కమర్షియల్ ప్రైజెస్ ఎంత ఉంటే దాన్ని తీసుకుంటారు సార్ వీళ్ళు. ఆ, ఎందుకంటే అందరికీ ఒక ఈక్వల్ గా ఉంటుంది, ఒక వెండర్కి ఎక్కువ తక్కువ ఉంటుంది. సో ప్లీజ్ సార్, అదంతా we can be notice వెళ్ళి వస్తారు. మీరు తప్పకుండా చేస్తామని చెప్పారు అక్కడ. మరి ఎందుకని అక్కడ వచ్చారు?
ఇప్పుడు అగ్రిమెంట్ తెలుగుదేశం పార్టీ ఆఫీస్ నుంచి చేస్తున్నాం. నేను మినిస్టర్ నారాయణని. ఏ వీళ్ళు
సార్, యాక్చువల్గా మనకు వచ్చి కలిసారు సార్ వెంకటరామరెడ్డి గారు. మనకి ప్రాసెస్ ఉంటుంది సార్ ఇక్కడ. మనది ఏంటంటే ప్లాంట్.
మదర్ మున్సిపాలిటీలో జాబు.
Yes sir.
అప్పుడు అబ్బాయికి పద్నాలుగేళ్ళు.
Right sir.
ఆ తర్వాత రెండు వేల తొమ్మిది చనిపోయింది.
Yes sir. Yes sir.
మన దగ్గర జాబ్కి అప్లై చేశారు.
Yes sir.
ఏంది పరిస్థితి?
అంటే మామూలుగా అప్పుడు ఏజ్ అంటే మామూలుగా అయితే సార్, ఇప్పుడు within one year I think rule that one year వాళ్ళకి మెచ్యూరిటీ రావాలి సార్, ఎయిటీన్ ఇయర్స్.
కేసు.
అరే అరే, వెనక్కి పెట్టు, వెనక్కి పెట్టు, వెనక్కి పెట్టచ్చు కదా కెమెరా అంత ముందుకు.